రైతులందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ వచ్చి ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర ఏపీ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెలు వచ్చి ప్యూర్ ముర్రా జాతి గేదెలండి. ఇవి వచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏ వన్ క్వాలిటీ ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు కూడా అమ్మ అమ్మకానికి ఉంటాయని అన్న చెప్పడం జరిగింది. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుందంట. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయని అన్న చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎంత దూరం అన్నా, ఆల్ ఇండియా ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ ఇస్తాడని అన్న కూడా చెప్పడం జరిగింది. ఒక గేదె నుంచి ఎన్ని గేదెలు తీసుకున్నా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారంట. మీకు ఎప్పుడు ఇరవై నుంచి అరవై గేదెలు అమ్మకానికి ఉంటాయని అన్న చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు సోదరులు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది వీళ్ళందరూ కూడా అప్పాజీ గారు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. దానికి కాల్ చేయండి.